మీరు ఐదు స్క్రిప్ట్లు ఐదు కథలు ఐదు సినిమాలు ఇప్పుడు ఇది హిట్ అయిన తర్వాత మీ లోపల మైండ్ లో ఉండే చిన్న చిన్న థాట్లు కూడా ఇంక సినిమాలు అయిపోతాయి కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగి ఇప్పుడు నెక్స్ట్ పిక్చర్లు హీరోలు పెద్ద హీరోలు ఎవరైనా ఉన్నారా మీ మైండ్ లో చెప్పు సినిమా రిలీజ్ కదా ఫెంటస్టిక్ ఫంటాస్టిక్ ఫ్యాంటాస్టిక్ అంటే మీరు ప్రతి డైరెక్టర్కి నండి సినిమా ఇండస్ట్రీలో వచ్చే వాళ్ళకి ఎవరికి వాళ్ళకి ఒక డ్రీమ్ హీరో ఉంటాడు ఈ హీరోతో నేను చెయ్యాలి ఓకే ముందు కొన్ని అడుగులు పడ్డానికి గడుపుకోవడానికి లేకపోతే గట్టెక్కడానికి గడవడానికి

సో ఐ వర్క్ విత్ బోత్ దమ్ ఆబ్వియస్లీ మల్టిపుల్ టైమ్స్ ఫర్ కాస్ట్యూమ్స్ బట్ నాకు నచ్చే హీరోలు ఒక కథని చాలా బాగా క్యారీ చేసి యూనో దేర్ ఆర్ వెరీ డైరెక్టర్స్ హీరో ఆ లిస్ట్లో ఉండే వాళ్ళు లైక్ నాని దుల్కర్ సూర్య గారు వీళ్ళ వీళ్ళందరూ బట్ ఐ నో దట్ మై ఐ ఫీల్ వెరీ ఎక్సైటెడ్ అండ్ ఐ ఫీల్ అచీవ్ సంథింగ్ మేబీ దట్ విత్ అదే ఈ జనరేషన్ Uh, directors lo, uh, nani attraction the where the director can find himself. Absolutely. Because no, he's my best friend and I know how he is as a person. It's a wonderful experience uh, uh, for any director, any technician to work with Nani. Because yes. that that you it's nothing but cinema. And um, it always takes the forefront. it's never about Tanu as a hero. It's always about as a story and what is going forward and that is the one of the most beautiful things to be part of you know some costumes might not be a very bigish big thing but it is for, it's a, for every costume designer to be part of a film with nani that it's a i department could i i enjoy it thoroughly i can only imagine how it will feel for a director to give form to that man and say an action cut to him so i think that is something i'll look forward to ఓకే బెస్ట్ హీరోకి మీరు మంచి బెస్ట్ కాస్ట్యూమ్స్ ఇచ్చిన బెస్ట్ హీరో ఎవరు నానికి చేసిన మై శ్యామ్ సింగ్ రాయ్ జర్జీ దేర్ మై ఫేవరెట్ ఫిల్మ్స్ ఓకే ఆస్ కాస్ట్యూమ్స్ చేసిన ఫిల్మ్స్ లో వెరీ నైస్ యా ఓకే ఓకే అంటే ఇప్పుడు రాబోయే సినిమాలు జానర్స్ ఫ్యాంటసీలు థ్రిల్లర్స్ ఉన్నాయండి లేకపోతే మామూలు సోషల్ కంటెంట్ సోషల్ ఫిల్మ్స్ లైక్ ఇస్ ఎ ఆఫ్ ఆల్ ఆఫ్ దెం నేను దిస్ వన్ ఐ హావ్ రిటన్ ఎ వెరీ యాక్షన్ ఓరియంటెడ్ స్పేస్ లో ఒకటి ఉంది వెరీ బోల్డ్ వెరీ వెరీ బోల్డ్ లవ్ స్టోరీ వెరీ రా స్పేస్ లో ఒకటి ఉంది వన్ విత్ వెరీ సోషల్ ఎలిమెంట్ తో ఒకటి ఉంది అదేళ్ళు పాండవులు అజ్ఞాతవాసం చేశారు అంటే నా పని ఆగకుండా చేసుకున్నాను సో మేబీ వాళ్ళకి పాండవుల కన్నా చిన్న బట్టే బెటర్ గానే చేసుకున్నాను ఫ్యాంటా అంటే ఇప్పటి వరకు నేను విన్న దానిలో పాండవులు కానీ మాసానికి ఇంత మంచి ఫినిషింగ్ ఇచ్చిన వాళ్ళని దట్ స్పీక్స్ ఆఫ్ యువర్ కాన్ఫిడెన్స్ ఆన్ యువర్ సెల్ఫ్ రియల్లీ గ్రేట్ అండ్ ఐ విష్ యూ ఎ గ్రేట్ జర్నీ అండి నీరజ్ గారు ఈ సినిమా ఇండస్ట్రీలో అంటే మీకు డైరెక్టర్గా ఒక ఈ డైరెక్టర్ ఇన్ఫ్లుయన్స్ మీ మీద ఉంది ఎందుకంటే బికాస్ మీరంతా యూఎస్ గట్రా చూసి వచ్చిన వాళ్ళు అంత హాలీవుడ్ ఫిల్మ్ ఎక్స్పోజ్ అయిన వాళ్ళు ఇండియా వచ్చి ఇదంతా చేసి ఎవరండి మీకు మంజత్తం గారి సినిమాలు చూసి పెరిగిందానండి నేను కానీ మై జనరేషన్ అండ్ మై సెట్ ఆఫ్ ఫ్రెండ్స్ గౌతమ్ చెన్నూరి ఈజ్ వన్ ఆఫ్ మై ఈజ్ అ వెరీ గుడ్ ఫ్రెండ్ ఆఫ్ మైన్ అండ్ ఐ అంటే క్లోజ్ గా చూసిన సినిమాలు కథ అన్నవి ఐ రియలీ లైక్ హిస్ వర్కింగ్ స్టైల్ సో సంబడి ఐ లుక్ అప్ టు అది కాకుండా త్రివిక్రమ్ గారు ఐ ఫీల్ త్రివిక్రమ్ గారికి ఒక చిన్న పల్స్ ఆఫ్ కమర్షియల్ తెలుగు సినిమా

అదొక అది రావడానికి ఒక చిన్న స్థాయి కావాలి అది నైన్ షోర్ ఐ విల్ అచీవ్ ఇట్ వన్ డే యు విల్ అచీవ్ ఇట్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan karne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851